నమస్తే friends, welcome to Blossom channel. ఇది నాగదేవత ఆలయం అండి. నాగమ్మాళని కూడా పిలుస్తారు. ఇక్కడ ఒక ఐలాండ్లో ఉంటుందండి ఇది. చూడండి, చుట్టూ సముద్రము. జాఫ్నా నుంచి కొంత దూరం మనం ఇలా సముద్రంలో రావాలి. చూడండి ఎంత ప్లేస్ ఉందో, ఎంత దూరం ఉందో. ఇలా చూస్తుంటే ఈ సీనరీ ఎంత బాగుందో. చుట్టూ సముద్రము. ఇక్కడ నాగదేవత అమ్మాళ్. చిన్న చిన్న బోట్లలో మనము ఇక్కడికి వస్తామండి. సముద్రం కూడా చాలా బాగా క్లియర్గా ఉంది వాటరు. చూడండి, మా వాళ్ళంతా కూర్చుని ఉన్నారు. సాయంకాలము సన్సెట్ కూడా చూస్తున్నాము ఇక్కడి నుంచి. చూడండి వీళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు, హాయ్ చెప్తున్నారు. లోపల కొంతమంది ఉన్నారు. ఇక్కడ చూడండి, ఎక్కడ చూసినా మా వాళ్ళే కూర్చున్నారు. చుట్టూ సముద్రము. మనము క్రూజ్కి వెళ్ళేటప్పుడు పెద్ద షిప్పుల్లో వెళ్తాము, దానికన్నా ఈ చిన్న చిన్న వాటిల్లో ఇంకా బాగా ఎంజాయ్ చేస్తామండి. దానిలో బాగా కనిపించదు. ఇక్కడ చూడండి, మా అన్నగారు హాయ్ చెప్తున్నారు. సన్సెట్టు చూడ్డానికి చాలా బాగుందండి. ఎలా ఉంది చూడండి ఆకాశం అంతా. ఇక్కడ ఈ జాఫ్నా నుంచి ట్వంటీ మినిట్స్ పడుతుందండి నాగదేవత ఆలయానికి రావడానికి. ఎక్కడ చూసినా చాలా ప్లేస్ ఉందండి. విశాలమైన ప్రాంగణంలో ఇక్కడ ఆలయాలు ఉన్నాయి. ఈ నాగ ప్రజలు ఒకప్పుడు శ్రీలంక మరియు దక్షిణ భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో నివసించి పురాతన పౌరాణిక తెగ అని కొందరు నమ్ముతారండి. చూడండి, నాగదేవత అమ్మాళ్. ఇది బ్రిటిష్ కాలం నుంచే ఇక్కడ ఉందని చెబుతారు. జయమ్మ అనే బాలిక చిన్నప్పటి నుంచి ఆమెకి సర్పాలు కనిపించేవట. కానీ వారి తల్లిదండ్రులు ఆ అమ్మాయికి పెళ్లి చేశారు. పెళ్ళైన తర్వాత కూడా ఆమెకి కలలో అలా సర్పాలు కనిపించేవి అని చెప్తారండి. ఆమె ఇక్కడ నాగదేవతగా అయింది అని అంటారు.
ఇక్కడ ముడుపు కట్టుకుంటే సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది అని అన్నారు. ఏ కోరిక కోరినా అది నెరవేరుతుంది అని ఇక్కడ ప్రజలు బాగా నమ్ముతారండి. ఎంత విశాలమైన ప్రాంగణమో చూడండి. ఎక్కడ చూసినా, ఏ ఆలయాలు చూసినా శ్రీలంకలో చాలా విశాలంగా ఉన్నాయండి. అసలు మనం నడవడానికే మనకి కాళ్ళు నొప్పి పుడుతుంది. ఎంత దూరం ఉంది చూడండి. మా వాళ్ళు ఇటు అటు తిరుగుతున్నారు. వేరే వాళ్ళని అడిగితే ఫార్టీ ఇయర్స్ నుంచి మేము ఇక్కడికి వస్తున్నాము అని అన్నారు. కాలసర్ప దోషాలు ఉంటే అవి వెళ్ళిపోతాయి అనేసి నేను అన్నారండి. ఇక్కడికి వస్తే మా వాళ్ళంతా ఇలా కూర్చున్నారు చూడండి. లోపల దర్శనం అయిపోయిన తర్వాత ఇలా వచ్చి కాసేపు కూర్చున్నారు. ఇక్కడ బుద్ధుని ప్రతిమలు కూడా ఎక్కువగా ఉంటాయండి. తన రెండవ ద్వీప పర్యటన సందర్భంగా నాగద్వీపానికి చెందిన ఇద్దరు నాగరాజులైన చులోదర మరియు మహోదరులు మధ్య రత్నాలతో నిండిన సింహాసనం స్వాధీనంపై వాళ్ళకి జరిగిన వివాదాన్ని శాంతియుతంగా పరిష్కరించారని చరిత్ర చెబుతోంది. ఈ సింహాసనాన్ని చివరకు కృతజ్ఞత కలిగిన నాగరాజులు బుద్ధునికి సమర్పించారని చెబుతారు. సూర్యు చూడండి, సన్సెట్టు చాలా అద్భుతంగా ఉంది.
ఓయ్ పట్టుకో.
వారు బుద్ధులు నాగద్వీపంలో రాజయాతన చెట్టు కింద పూజా వస్తువుగా దాన్ని ఉంచారని ఆ సింహాసనాన్ని కూడా చెబుతారండి. అప్పటి నుండి ఈ ప్రదేశం అనేక శతాబ్దాలుగా ద్వీపంలోని బౌద్ధుల పవిత్ర స్థలాల్లో ఒకటిగా మారింది. ఎక్కడ చూసినా శ్రీలంకలో బౌద్ధ టెంపుల్స్ ఎక్కువగా ఉన్నాయండి. అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.